Karkataka rashi Pushyami nakshatra 4va padam వాళ్ళు డా అనే అక్షరం మీద పేరు పెట్టుకోవాలి. ఈ రాశిలో పుట్టి ఈ నక్షత్రం వాళ్ళు పుట్టినప్పటి నుంచి చనిపోయేదాకా ఏ ఏ దశ నడిస్తే చెప్పడం జరుగుతుంది. వీళ్ళు పుట్టినప్పటి నుంచి 5 సంవత్సరాల వరకు వీళ్ళకి శని దశ ఉంటుంది. వీళ్ళు పుట్టినప్పటి నుంచి ఏడుస్తూనే ఉంటారు, అనారోగ్య సమస్య ఉంటుంది, ఊరికే హాస్పిటల్కి పోవాల్సి వస్తుంది. వీళ్ళు ఏం చేయాలంటే వీళ్ళు ఆ చిన్నపిల్లలకి ఎంబడే పుట్టినాక ఒక 2 నెలల నుంచి కానీ నెల తర్వాత కానీ వీళ్ళకు శనికి సంబంధించిన 7 ముఖాల రుద్రాక్ష మెడలో వేస్తే దాని యొక్క ఇబ్బంది తగ్గుతాయి. అలానే 5 సంవత్సరాల నుంచి 22 సంవత్సరాలకు బుధ దశ ఉంటుంది. ఈ బుధ దశలో ఏమైందంటే చదువు సరిగా చదవరు. అంటే వీడు అప్పుడే ఒకటో క్లాస్కు పోయింటాడు, 1-2 క్లాస్ చదువుతుంటాడు. కరెక్ట్ ఎడ్యుకేషన్ పీరియడ్ ఇది 22 సంవత్సరాలు అంటే డిగ్రీ వరకు. ఈ పీరియడ్లో ఏమైందంటే వీళ్ళు చదువులో బాగా వెనుకబడతారు, సరిగా చదవరు, చదివినా గుర్తుకుండదు, మార్కులు తక్కువ వస్తాయి. కాబట్టి ఇలాంటి ఇబ్బంది పడకుండా ఉండాలంటే వీళ్ళకి ఏం చేయాలంటే బుద్ధునికి సంబంధించిన మరకతము 5 క్యారెట్లు కుడి చేయి ఉంగరం వేలు కానీ చిటికెన వేలు కానీ ధరించాలి మగపిల్లలు. లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలు కానీ చిటికెన వేలు ధరించాలి. ఇది పెసాలకు వైబ్రేషన్ ఉండాలి. ఆ స్టోన్ ధరిస్తే వాళ్ళ చదువులో మంచిగా రాణిస్తారు. 22 సంవత్సరాల నుండి 29 సంవత్సరాలకు కేతు దశ, ఇది కరెక్ట్ డిగ్రీ అయిపోతుంది, యువకులుగా ఉంటారు. వీళ్ళు ఈ దశలో జాబ్కి అప్లై చేసినా వ్యాపారం చేయాలన్నా కలిసి రాదు. కలిసి రాక ఏమైందంటే మేము చేసి వేస్ట్, మేము ఉండి వేస్ట్, మేము ఎంత చేసినా మాకు కలిసి వస్తలేదు, మా లైఫ్ ఏ వేస్ట్ అని ఒక ఫీలింగ్ వస్తారు, నిరాశతోటి ఉంటారు. దానికి ఏం చేయాలంటే నిరాశ పోవాలంటే కేతుకు సంబంధించిన వైడూర్యం, దీనికి క్యాటాయి అంటాము, ఇది ఉలువలకు వైబ్రేషన్ ఉండాలి. ఈ స్టోన్ ధరిస్తే వీళ్ళకు ఈ నిరాశ అనేది పోయి జాబ్లో నిలదొక్కుంటారు, జాబ్ వస్తుంది, పెళ్లి అవుతుంది, సమాజంలో మంచిగా బతుకుతారు. 29 సంవత్సరాల నుంచి 49 సంవత్సరాలు శుక్రదశ స్టార్ట్ అవుతుంది. ఇది ఏమైతుందంటే శుక్రదశ స్టార్ట్ అయింది కాబట్టి ఈ టైంలో పెళ్లి చూపులు చూస్తే పెళ్లి కుదరదు, అమ్మాయిలకు కానీ అబ్బాయిలకు కానీ. భార్యాభర్తలు ఉంటే కొట్లాటలు పంచాయతీలు ఉంటాయి. సమాజంలో ఆపోజిట్ జెండర్ మీద ఇంట్రెస్ట్ ఉండదు, డబ్బు సమస్య కూడా ఉంటుంది. ఇలా ఉన్న వాళ్ళు ఏం చేయాలంటే శుక్రునికి సంబంధించిన డైమండ్ 15 సెంట్ల నుంచి ఆ పైన ఎంతైనా పెట్టుకోవచ్చు. ఇది తెల్ల బెబ్బెలకు వైబ్రేషన్ ఉండాలి. అది పెట్టుకుంటే పెళ్లి కుదురుతుంది, భార్యతో బాగుంటారు, సంసార జీవితం బాగుంటుంది. 49 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల వరకు రవి దశ. ఈ రవి దశలో ఏమైతుందంటే వీళ్ళు జాబ్ చేస్తుంటారు, బిజినెస్ చేస్తుంటారు, సమాజంలో ఉంటారు కాబట్టి అప్పటిదాకా మంచి పేరు లేకుండా పోతుంది. అలానే రాజకీయాలు ఉన్న వాళ్ళు కూడా చెడ్డ పేరు వస్తుంది. వీళ్ళకి ఏం చేయాలంటే కెంపు అంటే రవికి సూర్యుకి సంబంధించిన కెంపు స్టోన్ 5 క్యారెట్లు కుడి చేయి ఉంగరం వేలు కట్టాలి, లేడీస్ అయితే ఎడమ చేయి ఉంగరం వేలు కట్టాలి. అలానే ఏకముఖి రుద్రాక్ష కూడా వేసుకోవచ్చు మగపిల్లలు. అలానే 55 సంవత్సరాల నుంచి 65 సంవత్సరాలకు చంద్రదశ స్టార్ట్ అవుతుంది. ఈ చంద్రదశ అంటే ఇది ఏంటంటే జాబ్లో ఉంటారు, రిటైర్మెంట్కి 5 సంవత్సరాలు తక్కువ ఉంటుంది, రిటైర్మెంట్ కూడా అయిపోయి ఉంటారు కొంతమంది. టైంలో ఏమైతే అంటే వీళ్ళకి మెంటల్ టెన్షన్ స్టార్ట్ అవుతుంది, రాత్రి కూడా నిద్ర సరిగా రాదు, మనసు ఆందోళనగా ఉంటుంది, ఎప్పుడు టెన్షన్గా ఫీల్ అవుతుంటారు.
కాబట్టి వీళ్ళకి ఏం చేయాలంటే ముత్యం 3 నుంచి 5 క్యారెట్లు ముత్యము, మగపిల్లకైతే కుడి చేయి ఉంగరం మేలు, లేడీస్కి అయితే ఎడమ చేయి ఉంగరం ధరిస్తే ఈ ఆందోళన తగ్గి స్థిమితంగా ఉంటారు. 65 సంవత్సరాల నుంచి 72 సంవత్సరాల వరకు కుజదశ ఉంటుంది. వీళ్ళు రిటైర్మెంట్ అయిపోయి ఇంట్లో ఉంటారు. వ్యాపారం చేసి కూడా పిల్లలకు అప్పచెప్పి ఇంట్లో కూర్చుంటారు. అయినా కానీ వీళ్ళకు అనారోగ్య సమస్యలు చేస్తాయి, దెబ్బలు తాకుతాయి, కాలు చేతులు ఇరుగుతాయి, ఇలాంటి సమస్యలు వస్తాయి ఈ దశలో. ఇలా కాకుండా ఉండాలంటే వీళ్ళు ఏం చేయాలంటే దీనికి సంబంధించిన పగడం 3 నుంచి ఎంతైనా ఆ పైన 5, 6, 7 క్యారెట్లు పెట్టుకుంటే ఆరోగ్యంగా మంచిగా ఉంటారు. ఇది ఎర్రకందులకు వైబ్రేషన్ ఉండాలి. ఇవన్నీ నవగ్రహాలకు సంబంధించిన నవధాన్యంతో మేము చెక్ చేసి వాటి యొక్క ఉంగరాలు అంటే స్టోన్లు మా దగ్గర ఉంటాయి, ఇవ్వడం జరుగుతుంది. అది మీ యొక్క నోటి లాలాజలం తీసుకొని లేదా మీ యొక్క ఫోటో తీసుకొని దాన్ని మా దగ్గర ఉన్న స్కానర్ తోటి స్కాన్ చేసి చెక్ చేసి మీకు ఏ దశ నడుస్తుంది, ఏ స్టోన్ కావాలి, ఏ స్టోన్ పెడితే బాగుంటుంది అనేది మా దగ్గర ఉన్న 100, 200 స్టోన్లకి వెళ్ళి మీ శరీరానికి సూటబుల్ అయ్యేది మీ వైబ్రేషన్ ఉన్న స్టోన్ మీకు ఇవ్వడం జరుగుతుంది. దాన్ని పెట్టుకుంటే మీరు సమాజంలో మంచిగా బతుకుతారు, అంటే ఆరోగ్యంగా పేరు ప్రతిష్టలు వస్తాయి. అలాంటి స్టోన్ పెట్టుకోవాలి. మీరు ఫోన్లో సంప్రదించవచ్చు, లేకపోతే వాట్సాప్ కానీ మా ఆఫీస్ కానీ హైదరాబాద్ వస్తే మీకు ఈ స్టోన్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి మీరు ఇవి పెట్టుకొని ఆరోగ్యంగా ఉండాలని చెప్పడం జరుగుతుంది.